ఈ ఒక్క పండు తింటే చాలు, ఏ స్టేజిలో ఉన్న cancer తగ్గటం అనేది ఖాయం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు రకాలై రకాలైనటువంటి క్యాన్సర్లను తగ్గించేటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు కేవలం ఈ లక్ష్మణ ఫలంలో మాత్రమే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే కీమోథెరపీ అవసరం లేకుండా కూడా ఈ లక్ష్మణ ఫలం తోటి క్యాన్సర్ను మొదటి దశలో ఉన్నప్పుడు తగ్గించుకోవచ్చని చాలామంది డాక్టర్స్ అయితే తెలిపారు. అలానే బ్రెస్ట్ cancer, లంగ్ cancer, కడుపులో వచ్చేటువంటి పెద్ద పేగు cancer, ఇటువంటి అన్నిటి నుంచి కూడా బయటపడడానికి ఈ లక్ష్మణ ఫలం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇది చూడటానికి కొంచెం పనసపండులాగా ఉంటుంది, కొంచెం ముల్లులు ముల్లులుగా ఉంటుంది. కాకపోతే అంత పెద్ద సైజులో ఉండకుండా కొంచెం చిన్నగా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా తీపిగా ఉంటుంది. దీన్ని సాధారణంగా మనం ఇప్పుడిప్పుడే మన దేశంలో పండిస్తున్నారు. ఇంతకు ముందు దీన్ని బ్రెజిల్ దేశంలో పండించేవారు. విదేశాల నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకునేవారు. ఇందులో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ చాలా రోగనిరోధక శక్తిని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. దీనిలో ఉన్నటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు cancer కారక కణాలను మూలాల నుంచి తీసివేస్తాయి. అందువల్ల cancer మరలా రాకుండా కూడా చేస్తుంది. అలానే ఈ లక్ష్మణ ఫలం మాత్రమే కాకుండా ఆకులు, గింజలు కూడా కషాయంగా చేసుకుని తాగుతారు. ఇది కూడా cancer కారక కణాలను నిర్మూలించడంలో ప్రముఖ పాత్ర అయితే పోషిస్తుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా ఈ పంటను పండిస్తున్నారు. సాధారణ సీతాఫలంతో పోలిస్తే కొంచెం అధిక రేటు ఉంటుంది. కానీ ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు అనేవి మెండుగా ఉంటాయి. దానివల్ల దీని మీద నిరభ్యంతరంగా కూడా తీసుకోవచ్చు. Thanks for watching. Bye, love you all.